పాడే బిడ్డగా, ఆరాధించే బిడ్డగా దావీదు వలె దావీదు చక్కగా ఆరాధన చేస్తూ ఉంటాడు. ఆయన 7 సార్లు స్తుతిస్తూ ఉండేవాడు, 3 సార్లు ప్రార్థన చేస్తూ ఉండేవాడు. చక్కని ఆరాధికుడు దావీదు గారు. అలాగే 2 సమూయేలు 6:5లో ఉంటుంది, సితారాలు, స్వరమండలములను, తంబూరలను, మృదంగములను, పెద్ద తాళములను తీసుకొని దేవునికి ఆరాధన చేయాలి అన్నాడు. 1 దినవృత్తాంతాలు 25వ అధ్యాయం 6-7 వచనాలు కనుక మనం చూస్తే, మందిరపు సేవ చేయడానికి ఆసాపు చేతి కింద 288 మంది చీట్లు ప్రకారము డ్యూటీలు వేసుకుని దేవునిని నిరంతరము ఆరాధన చేస్తూ ఉండాలని దావీదు గారు ఏర్పాటు చేశాడు. కీర్తన 33:2 వచనంలో ఆయనను స్తుతించండి, ఆయనను కీర్తించండి, సితారాతో, 10 తంతుల సితారాతో అంటూ రాసి పెట్టారు. ఏమండి, ఆ యొక్క దావీదు గారు అంటారు, అష్టమ శృతిలో ఈ పాట పాడాలి అంటూ ఆయన చెప్తూ ఉంటాడు. ఈ యొక్క సంగీతంలో ఆర్కెస్ట్రా, ఈ యొక్క పాటలు పాడటం, వాయిద్యాలు వాయించటం పరలోక రాజ్యంలో ఇవన్నీ కూడా ఉన్నాయి. లూసిఫర్ యొక్క పని ఆయన పడిపోకముందు, పాపము చేయకముందు దేవునిని ఆరాధించేటువంటి వారిలో అతను ఒక లీడర్గా, దేవునిని ఆరాధికుడిగా అతను మనం బైబిల్ గ్రంథంలో చూస్తాం. కాబట్టి ప్రియులారా, కీర్తన 98వ అధ్యాయం 5వ వచనంలో స్తోత్ర గీతములు పాడుడి అంటాడు. అలాగే నిర్గమకాండం 15వ అధ్యాయం 20వ వచనం 21వ వచనంలో మిర్యాము ఒక్క స్త్రీ, ఆమె తంబుర చేత పట్టుకుని ఆమె నాట్యముతో పల్లవి ఎత్తగానే ఆమె వెనకాలే 30 లక్షల మంది, ఏమండి 6 లక్షల కాల్బలము అన్నారు. పురుషుల లెక్కే అది కేవలం, ఇంకా స్త్రీలు ఉంటారు, లేవలేని వాళ్ళు ఉంటారు, బోలంత మంది, వాళ్ళందరూ లెక్కలు వేస్తే ఇంచుమించు 20-30 లక్షల మంది ఉంటారు. ఒక్క స్త్రీ అలా పాట పల్లవి ఎత్తగానే తంబుర పట్టుకోగానే మొత్తం ఇశ్రాయేలు అందరూ ఆమె వెనకాల నాట్యం ఆడటానికి సిద్ధపడ్డారంట. అలాగున ఆరాధనలో నడిపించగలిగినటువంటి ఒక గొప్ప ఆరాధికురాలుగా ఈ సింఫోనీని దేవుడు తయారు చేయాలని, అంత గొప్ప అభిషేకాన్ని ఇవ్వాలని, గొప్ప ఆరాధికురాలుగా, దేవుని నామాన్ని ఘనపరిచే బిడ్డగా, దేవుని నామాన్ని కీర్తించే బిడ్డగా, అలాంటి గొప్ప తలాంతును దేవుడు ఆ బిడ్డకి ఇవ్వాలని నేను మనసారా కోరుకుంటూ ఆ బిడ్డను దీవిస్తూ ఉన్నాను. 2వ సమూయేలు గ్రంథం 6వ అధ్యాయం 11వ వచనంలో ఓబేదెదోము అనే ఒక ఆయన మనకు కనిపిస్తాడు. ఆ ఓబేదెదోమును దేవుడు ఆశీర్వదించాడు. ఎందుకు ఆశీర్వదించాడు? దేవుని మందసం ఆయన ఇంట్లో పెట్టిన తర్వాత ఆశీర్వాదం వచ్చిందని చెప్పేసి రాయబడి ఉంది. నేను ఓబేదెదోమును దేవుడు ఎందుకు ఆశీర్వదించాలని కొంచెం లోపలికి వెళ్ళి అధ్యయనం చేస్తే 1వ దినవృత్తాంతాలు 15:18లో ఓబేదెదోము పాఠకుడుగా నియమింపబడ్డాడు. 15:21లో సితారా వాయించేవాడిగా నియమింపబడ్డాడు. 15:24లో దేవుని మందసం వెనక తట్టు కనిపెట్టేవాడుగా, ద్వారపాలకుడుగా నియమింపబడ్డాడు. ఒక వ్యక్తి పాట పాడేవాడిగా, అదే వ్యక్తి వెనక తట్టు మందసాన్ని కనిపెట్టేవాడుగా, అదే వ్యక్తి రాగం ఎత్తేవాడుగా, కొయిర్ లీడర్గా, అదే వ్యక్తి ద్వారపాలకుడిగా, ఇన్ని రకాల పనులను అతడు అతని కుటుంబ పిల్లలందరూ కూడా దేవుని సేవలో మంచి గట్టివారు అని అతని గురించి రాయబడి ఉంది. కాబట్టి ప్రియులరా, ఈ symphony oliva కూడా, సింఫోనీ అనగా దేవునిని ఆరాధించే ఆరాధికురాలుగా, వాయిద్యాలు వాయించే ఆ యొక్క తలాంతులను కలిగిన బిడ్డగా, దేవునిని గణపరిచే బిడ్డగా బిడ్డను దేవుడు సిద్ధపరచాలని కూడి వచ్చిన మనందరం కూడా బిడ్డ కొరకు ప్రార్థన చేయాలని నేను మీ అందరికి కూడా మనవి చేస్తూ ఉన్నాను. అలాగే ఒలీవ అన్నారు. ఒలీవ చెట్టు దగ్గరికి వచ్చి ఆ యొక్క చెట్లన్నీ కూడా అడిగినాయి అంట, మా మీద నీవు రాజుగా ఉండు అని. ఒలీవ చెట్టు అనింది, నేను దేవునిని మనుషులను సన్మానించటం మాని నేను మీ మీద రాజుగా ఉండి అటు ఇటు ఊగుదనా అని ఆ ఒలీవ చెట్టు సమాధానం చెప్పినట్లుగా, ఒలీవ నూనె మందిరంలో ఏమండి వేస్తే ఆ యొక్క దీపాలు వెలుగుతాయి. ఒలీవ నూనె ఒలీవ చెట్టు ద్వారా దేవునికి ఘనత, దేవునికి గౌరవం, honour to God and men అని చెప్పేసి ఇంగ్లీష్లో రాసి పెట్టారు. కాబట్టి ఒక వ్యక్తి ద్వారా దేవుని నామానికి ఘనత రావాలి, అదే వ్యక్తి ద్వారా మనుషులకి కూడా గౌరవం రావాలి. అలాంటి బిడ్డగా ఈ symphony olivaని దేవుడు సిద్ధపరచాలని, ఆ బిడ్డ కోసం మనందరం కూడా ప్రార్థన చేసి అలాగున్న దేవుడు ఆ బిడ్డను ఆశీర్వదించాలని కోరుకుంటూ, ఆ బిడ్డను అలాగున్న దేవుడు దీవించాలని ప్రార్థన చేస్తూ ఇలా మాటలు ముగిస్తూ ఉన్నాను. దేవునికి మహిమ కలుగును గాక. ఒక మంచి స్తోత్రం చెప్తారా? హల్లెలూయా.